Hi friends, welcome back to our channel. Video start చేసే ముందు ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మీకు నోటిఫికేషన్స్ అనేటివి ఈజీగా వస్తాయన్నమాట. సో ఇవాళ వీడియోలో ఇమిటేషన్ పట్టు sarees 1800 రూపీస్లో చూపిస్తున్నాను. సో కొరియర్ సర్వీస్ అవైలబుల్గా ఉంటుందండి, కోడ్ సర్వీస్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే చేయాలి. సో డీటెయిల్స్ అన్నీ మీకు కింద బాక్స్లో ఉంటాయి, అలాగే మెసేజ్ కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేసి పెడతాను. కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ అందులో ఉంటాయి. సో నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ చేస్తే వాళ్ళు రిప్లై అయితే ఇస్తారనమాట. సో షిప్పింగ్ స్టేట్ వైజ్గా చార్జెస్ అనేటివి చేంజ్గా ఉంటాయన్నమాట. సో టీఎస్కి, ఏపీకి తెలంగాణకి ఒక టైప్ ఆఫ్ ప్రైస్ అయితే ఉంటుంది. సో ఆన్లైన్ డీలింగ్స్ చేసే వాళ్ళకి ఇది ఐడియా ఉంటుంది. సో ఇవి ఇమిటేషన్ పట్టు 1800 RS అనమాట. లాంగ్ బార్డర్స్ వచ్చాయి. సో చాలా రకాల sarees అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ స్టోర్లో. ఇది టోటల్గా ఆన్లైన్ స్టోర్ అనమాట. సో నెక్స్ట్ ఐటమ్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ 1000 butta sarees అనమాట. ఇవి ఇప్పుడు కొంచెం ట్రెండింగ్లో ఉన్న sarees. వీటికి కూడా లాంగ్ బార్డర్ అయితే వచ్చింది. 1500 RS. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. దేనికైనా సరే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. డీటెయిల్స్ అన్నీ మీకు బాక్స్లో ఇస్తాను, అలాగే కామెంట్ బాక్స్లో కూడా పింగ్ చేస్తాను. సో వాట్సాప్ అయితే చేయాలన్నమాట, కాల్స్ అయితే చేయకూడదు. సో వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళు రిప్లై అయితే ఇస్తారనమాట. అవైలబిలిటీ చూసుకొని మీకు రిప్లై అయితే ఇస్తారు. ఇంకా నెక్స్ట్ మరో ఇంకో కొత్త వెరైటీస్ అయితే చూద్దాము. ఇవన్నీ దసరా స్పెషల్స్ అనమాట. So light weight sarees, Dasara special sarees అనమాట. 2000 RS. So separate blouse piece అయితే వచ్చింది. సో ఇవన్నమాట. హెవీ లుక్ వస్తుంది, లైట్ వెయిట్ అయితే ఉంటుంది అనమాట. ఇవి కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది దేనికైనా సరే. ఇది స్టోర్ అనమాట, ఆన్లైన్ స్టోర్. సో మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తారు. సో చాలా రకాల మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకొక వీడియోలో కూడా చూద్దాము ఏమేమి అవైలబుల్గా ఉన్నాయో. ఇవి సాటిన్ sarees అండి, 800 రూపీస్. సపరేట్ బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. వీటికి కూడా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో మంచి మంచి కలర్స్తో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాట్సాప్కి అయితే చేయండి. వాళ్ళు ఉన్నాయో లేదో చూసుకొని మీకు రిప్లై అయితే ఇస్తారనమాట. సో ప్రతి ఒక్క ఐటెంకి అయితే షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అది డిస్టెన్స్ని బట్టి ఉంటుంది, స్టేట్ని బట్టి కూడా ఉంటుంది. సో మధ్య మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఆ నాయిస్ని మీరు ఇగ్నోర్ చేసేయండి.
సో అన్ని డీటెయిల్స్ అయితే మీకు కింద బాక్స్లో ఉంటుంది, అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఉంటుంది. సో చెక్ చేసుకొని స్క్రీన్ షాట్ అయితే తీసుకొని వాళ్ళకి మెసేజ్ అయితే చేయండి. షాప్ నేమ్ వచ్చేసి lavanya textile అనమాట. పూర్తిగా ఆన్లైన్ స్టోరు. సో ఇప్పుడు చూపించే sarees కూడా 800 రూపీస్ అండి. ఇవి కూడా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మనకి, shipping extra. ఇవన్నీ చాలా రీజనబుల్ ప్రైజెస్కి లభిస్తున్నాయి. అండ్ దసరా స్పెషల్ కాబట్టి ఇంకా కొంచెం తక్కువ ప్రైస్కే వస్తున్నాయి మనకి. సో నచ్చిన వాళ్ళు ఈ వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఖచ్చితంగా యాక్టివేట్ చేసి.